డ్రగ్. 14 ఏళ్ల పిల్లలు, నిజంగా వణికిపోయినా నేనైతే.
14 ఏళ్ల పిల్లలు
14 సంవత్సరాలు, 14 సంవత్సరాల నుంచి మొదలైతే 25 ఏళ్ల దగ్గర పాప 40.
అసలు. అంటే ప్రియ గారు, నాకు తెలిసి ఈ మైనారిటీలకి ఎంట్రీ లేదు కదా పబ్బుల్లో, వీళ్ళు ఎలా వెళ్తారు?
ఎవరు చెప్పారు మీకు?
అంటే మామూలుగా రూల్స్ అయితే అవే కదా, మైనర్ సమ్ ఆధార్ కార్డ్ ఏదో చూపిస్తారు, వెళ్తారు, ఓన్లీ మేజర్లు మాత్రమే అలౌడ్ అని చెప్తారు కదా.
కరెక్ట్గా నేను మైనర్లే, ఆహా మీరు మైనర్లకే ఉంటుంది. ఎలా ఉంటుంది? ఆధార్ కార్డు చూపించే వెళ్తారు, కానీ ఎలా ఎంట్రీ వస్తుంది దాంట్లోకి చెప్పండి?
అదే మరి
ఆధార్ కార్డులో వయసు తెలిసిపోతుంది కదా.
ఉంటుంది కదా.
మరి ఆధార్ కార్డులు వెళ్ళి చెక్ చేసుకోండి మీరు. ఇప్పుడు వెళ్ళి డ్రైవ్ వెళ్దాం రండి, ఒక్కొక్క పబ్బులో ఈ పిల్ల డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు మనం తీసుకొని వెళ్దాం, ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు.
ఫేక్.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆధార్ కార్డు చూద్దాం. ఆధార్ కార్డులు కూడా ఫేక్ తయారు చేసేటటువంటి తెలివితేటలు మన పిల్లల్లో ఉన్నాయి, ఎవడో తయారు చేసి ఇవ్వడం.
ఓకే,
ఈ పిల్లలు తెలివితేటలను ఎక్కడ వాడుతున్నారు అని అంటే తాగి ఎక్కడ పడిపోదామా అని ఆలోచిస్తున్నారు. ఇలాంటి అలవాట్లకి ఈ శరీరాన్ని నాశనం చేసుకుని సంస్కృతిని భ్రష్టు పట్టించి వాళ్ళకు వాళ్ళు నాశనం అవుతున్నారు. ఇప్పుడు ఇవాళ బాధ ఎందుకు పడుతున్నామంటేనమ్మా, కొంతమంది సోకాళ్ళు జనాలకి తెలియాల్సింది ఏంటంటే, సంస్కృతి సంస్కృతి అని ఎందుకు పడుతున్నామంటే, సంస్కృతిని తీసేసి నువ్వు విచ్చలవిడితనాన్ని నువ్వు ప్రోత్సహిస్తూ పోతూ ఉంటే ఎవడిష్టం వాడిది అని. ఈ రోజు టీనేజ్ పిల్లలు పబ్బుల్లో ఉంటున్నారు. వాళ్ళ తెలివితేటలు ఎక్కడంటే ఇదేంటి 18+ ఆధార్ కార్డు క్రియేట్ చేసి మరి పబ్బు వాడికి కూడా తెలుసు వాడు 14 అన్న సంగతి, ఆమె 14 అన్న సంగతి, కానీ పబ్బు వాడికి కావాల్సింది డబ్బు, డబ్బు.
ఆధార్ కార్డు వాడికి కావాల్సింది వ్యాపారం, వ్యాపారం కదా వాడు.
కాబట్టి వాడు దానికోసం ఎలా చేస్తాడు. ఈ ఆధార్ కార్డు ఎందుకు? పొరపాటున మైనర్లు ఉన్నారని ఎవరైనా రైడ్ చేస్తే వాడి సెక్యూరిటీ కింద, నాట్ వీడు అవునా కాదా అని వాడి నిజాయితీ కోసం వసూలు చేయడం.
చూపించుకోండి.
రేపు నాకేం తెలుసు సార్, నేను ఆధార్ కార్డు చూసి పంపించిన వాళ్ళు ఫేక్ తెచ్చుకుంటారు, నన్నేం చేయమంటారు? అసలు ఈ పిల్లలకి 18+ ఆధార్ కార్డు తయారు చేయాలనే ఐడియా ఎవడిస్తాడు? దీంట్లో నుంచి వచ్చినాడు కాదా? దీంట్లో ఉన్నటువంటి సంఘాలు ఆ మధ్య కూడా మనం బోల్డన్ని కేసులు చూసాం కదా, బిల్లులు వేయించడానికి గర్ల్ ఫ్రెండ్ని కూడా వీళ్ళు తయారు చేసి పంపిస్తున్నారు. ఇంత దరిద్రమైన కల్చర్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే, టీనేజ్లో ఉన్న పిల్లలు, ఇందాక నేను చెప్పాను, మత్తు డ్రగ్స్ ఇట్లా వేసుకొని వెళ్తుంటే ఆ బాయ్ ఫ్రెండ్ చూస్తే ఆ పిల్ల ఇంత ఉంటుంది, సన్నగా ఉంటుంది, వాడు కింగ్ కాంగ్ లాగా ఇట్లుంటాడు. ఆ అమ్మాయి తాగి పడిపోయి ఇక ఆ తర్వాత జీవితం ఏమవుతుందో అమ్మాయికి అర్థం కాదు. అమ్మాయి చివరికి ఇంటికి ఎలా చేరుతుంది? ఎన్ని కేసులమ్మా మేము చూసింది, ఎన్ని కేసులు. మీకు ఇంకా కొన్ని చెప్తాను. ఈ దారుణాలు ఎలా ఉంటాయంటే, వీకెండ్స్ కానీ ఇలాంటి టైముల్లో చాలా మందిని నేను ఇది అయిన తర్వాత క్యాబ్ డ్రైవర్స్ని నేను ఇంటర్వ్యూలు చేయడం జరిగింది.
ఓకే,
బాబు ఇలా వెళ్తారు కదా, ఈ ఆడపిల్లలు వస్తూ ఉంటారు కదా, మీరు వీళ్ళందరినీ తీసుకెళ్తారు కదా, అసలు వీళ్ళు ఏంటి, వీళ్ళ యాటిట్యూడ్ ఏంటి అని అడిగితే, అసలు కొన్ని కొన్ని కేసులు విన్నాను కదా, ఈ పిల్లలు ఏం చేస్తారంటే ఆడపిల్లలు వెళ్ళిపోతారు, క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోతారు, ఆటో బుక్ చేసుకుని వెళ్ళిపోతారు. అక్కడ బాయ్ ఫ్రెండ్స్ రమ్మనమంటాడు, వీళ్ళు వెళ్ళిపోతారు, బాయ్ ఫ్రెండ్ తాగిచ్చేస్తాడు, శుభ్రంగా ఎంజాయ్ చేస్తారు. అది ఫుల్ తాగేసి నడిచేది కూడా ఉండదు, అసలు స్పృహ ఉండదు. ఆ టైంలో ఈ పిల్లగాళ్ళు ఏం చేస్తారు అని అంటే అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ అమ్మాయి క్యాబ్ బుక్ చేస్తారు, ఆ క్యాబ్లో పడేసి వాళ్ళు వెళ్ళిపోతారమ్మా, రైట్? అక్కడ మనకి బయటికి రానటువంటివి ఎన్నున్నాయో దారుణాలంటే ఇప్పుడు కొంచెం కంట్రోల్ చేశారు. ఈ ఈ ఇట్లా వచ్చినటువంటి ఆ పక్కన కూర్చునేటటువంటి క్యాబ్ డ్రైవరు అర్ధరాత్రి 12 దాటిన తర్వాత ఒక ఆడపిల్ల స్పృహ లేకుండా, పైగా ఈ పబ్బులకి వేసుకెళ్ళేటటువంటి డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉంటుంది, మాట్లాడుతున్నారు కదా నువ్వు కళ్ళు మూసుకోవాలని, ఇలాంటి నిజంగా ఇలా తన్నే వాళ్ళు ఎవరు లేక మాట్లాడుతూ ఉన్నారు. ఆ పిల్లలు అలాంటి బట్టలు వేసుకొని ఆ బట్టలు ఒంటి మీద ఉన్నాయో లేని స్పృహలో తప్పి పడిపోయి ఉంటే ఎన్ని అఘాయిత్యాలు జరిగే సందర్భాలు పక్కన పెడితే మానవత్వం ఉన్నటువంటి క్యాబ్ డ్రైవర్లు ఉన్నారమ్మా. వాళ్ళు ఆ పిల్లలు ఒకళ్ళిద్దరు నాకు చెప్పిన స్టోరీలు వింటే వామిట్స్ చేసే